లోక్సభ ఎన్నికల వేళ congress, బీఆర్ఎస్ పార్టీలకు వికారాబాద్లో ఎదురుదెబ్బ తగిలింది. పరిగి నియోజకవర్గం గండీడ్ కేంద్రంలోని చెయ్యి కారు గుర్తు పార్టీ నాయకులు కమలం పార్టీలో చేరారు. చేవెళ్ల బీజేపీ ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో చేరికలు జరిగాయి. పార్టీలో చేరిన నాయకులను కండువా కప్పి ఆహ్వానించారు కొండా విశ్వేశ్వరరెడ్డి. congress మోసపూరిత వాగ్దానాలు నమ్మి మోసపోవద్దని అన్నారు. బీజేపీ నాయకులంతా ఐక్యమత్యంతో పార్టీ పటిష్టతకు కృషి చేయాలన్నారు.
విశ్వేశ్వరుడు ఒక్కడే ఉన్నాడు. నువ్వు ఎంతమందిని పెట్టు, తప్పనిసరిగా నేను రెండోసారి గెలుస్తాను, 2 లక్షలతో గెలుస్తాను. ఈ ప్రాంతాన్ని ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తాం, రెండు ప్రాంతాలను అభివృద్ధి చేస్తాము. కానీ మీరు 2 నంబర్ ఉన్న కమలంపు గుర్తు కొట్టాలి, అప్పుడు తప్పనిసరిగా 2 లక్షల పైగా గెలుస్తాము. ఈ కమలంపు గుర్తుకు మీరు ఓటేయాలి. మీరు ఎంతమంది ఎంత చీటింగ్ చేసినా ఎంతమంది పెట్టినా గెలుపు మోడీదే, గెలుపు బీజేపీదే. మనం మాత్రం 2 నంబర్ యాది పెట్టుకోవాలి. విశ్వేశ్వరుడు ఒక్కడే ఉన్నాడు. నువ్వు ఎంతమందిని పెట్టు, తప్పనిసరిగా.